నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యం మీకు తెలియజెప్పేదను, నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేస్తాను. ఏదండి, ఆయన ఎంత జాగ్రత్తగా దాన్ని పెంచాడో, ఎంత జాగ్రత్తగా కాపలాగా కంచెను వేశాడో, గోడ కట్టాడో, ఇవన్నీ తీసి పారేశాడు. ఇది ఫలించాలని చేసిన విషయాలన్నీ కూడా అన్డూయింగ్, అది దాన్ని మళ్ళీ తిరిగి వెనకేసి తీసేస్తున్నాడు. దీని గోడ ఎందుకు, ఆ గోడ తీసే. ఇది ఎందుకు కంచె, కాపలాగా ఉండడానికి. మరి ఇది ఎలాగా కాయట్లేదు, ఇంకెందుకు కంచె తీసే. ఏండి, దీనికి నీళ్లు సమృద్ధిగా ఇచ్చాను, ఇది పండనప్పుడు దీన్ని ఏం చేయాలి? కనుక దీనికి వర్షం అక్కర్లేదు కాబట్టి ఆ రోజుల్లో దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చారు. అది శుద్ధి చేయబడదు, పారుతో త్రవ్వబడదు. ఇవన్నీ ఏడో వచనం అన్నాడు, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము. సో దేవుడు ఒక జనాంగాన్ని ఏర్పరచుకుని ఆ తర్వాత మిగిలిన ప్రపంచం అంతటినీ దానివలే చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ ద్రాక్ష తోటగా ఇశ్రాయేలు జాతి నుంచి దానికి బురుజు వేసి, గోడ కట్టి, కంచె కట్టి, ద్రా శ్రేష్టమైన వల్లులు నాటించి, నీరు సమృద్ధిగా ఇచ్చి ఇవన్నీ చేస్తే అది కారు ద్రాక్షలు ఫలించెను, కాని ఫలములు ఫలించెను. సో కాబట్టి మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే ఫలించాలి. ఎందుకు ఫలించాలి? కావలసినటువంటి వనరులు అందించబడుతున్నాయి కనుక. నిన్ను శ్రేష్టమైనటువంటి ఆ ఏదండి ఒక జాతి వృక్షంగా దేవుడు ఉంచాడు. ఏదండి ఆ పొటెన్షియాలిటీ అనేది ఆయన చాలా శ్రేష్టంగా ఇచ్చాడు. ఆయన ఈ సామర్థ్యాన్ని ఇవ్వకుండా ఎవరిని వదలలేదు, సామర్థ్యాన్ని ఇచ్చాడు.